నాలుగు రోజుల క్రితం వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఎంజిఎం హాస్పిటల్లో ఒక బహుజన వర్గానికి చెందిన ఒక పేషెంట్, ఒక బహుజన వర్గానికి చెందిన పేషెంట్ అపస్మారక స్థితిలో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఆ పేషెంట్ ను బెడ్లు లేక స్ట్రెచర్ల మీద వరండాల బండబెడితే రాత్రి నాలుగు గంటలకు పందికొక్కులు వచ్చి ఆయన కాళ్ళను కొరికి తొడలను కొరికి రక్తస్రావానికి గురి చేస్తే రక్తం మొత్తం కూడా ఏరులై పారితే దాన్ని రక్తాన్ని తుడిచి అది బయటి ప్రపంచానికి తెలవకుండా చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ రోజు మన దగ్గర ఉన్నది మిత్రులారా. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం అక్కడి నుండే అతన్ని నిమ్స్ తీసుకొస్తే అప్పటికే మొత్తం పూర్తయిపోయింది. అక్కడి నుంచి నిమ్స్ తీసుకొస్తే కథం, చనిపోయిండా చనిపోయిండా బిడ్డ శ్రీనివాస్ ఆయన పేరు. ఒక భార్యను ఒక కొడుకును అనాథలుగా చేసి చచ్చిపోయిండు. నేను ఈ రోజు అడుగుతున్నా, అదే మంత్రి స్థానంలో ఈ రోజు ఆధిపత్య వర్గాలకు చెందిన హరీష్ రావు ఉండకుండా ఒక తాటికొండ రాజయ్యనో లేకపోతే ఒక etela rajender ఉంటే ఇప్పటికెల్లా పంజాగుట్ట చివరస్తాలో అతన్ని ఉరి తీసేవాళ్ళు మిత్రులారా. కానీ ఈ రోజు అక్కడ ఉన్నదే ఒక ఆధిపత్య వర్గానికి చెందిన ఒక పాలక కుటుంబం, దొరల కుటుంబంలో ఉన్న వ్యక్తి ఉన్నాడు కాబట్టి దాన్ని ఏ మీడియా కూడా రాస్తలేదు, ఎవరు కూడా అతన్ని రాజీనామాను డిమాండ్ చేస్తలేరు. బీసీ బిడ్డలందరూ దయచేసి గుర్తించాలి. అదే స్థానంలో ఒక etela rajender ఉంటే ఇప్పటికల్లా ఏమీ చేయకుండానే పొమ్మన లేక పొగబెట్టి కన్నీరు మున్నీరుగా విలపించే విధంగా తయారు చేసిన ఈ ఆధిపత్య వర్గాలు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ వ్యక్తి ఇక్కడ ఉండే వరకు ఆయన రాజీనామా ఈగ మీద వాలకుండా చేస్తున్నారు. ఇదే ఒరవ, ఇదే పద్ధతి ప్రతి రంగంలో కూడా ఉన్నది. దయచేసి ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ, తెలంగాణ బీసీ బిడ్డలు, తెలంగాణ ఎస్సీ బిడ్డలు, తెలంగాణ ఎస్టీ బిడ్డలు మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.